హలో అందరికీ, welcome back to Sri Sai cars YouTube channel. ఎవరైతే swift VXi cars కోసం చూస్తున్నారని ఈరోజు అయితే the best కార్ని మీ ముందర తీసుకొచ్చేసాను. ఈ కార్ ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చేస్తాను. కాకపోతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, కార్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు మీ ముందర తీసుకొచ్చిన కార్ వచ్చేసి showroom track car, original vehicle, చాలా నీట్గా ఉంది. ఈ కార్ వచ్చేసి Maruti Swift VXI 2021 model, complete showroom track, single owner car. Vehicle అయితే ఇంటీరియర్ ఎక్స్టీరియర్ చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఒకసారి సైడ్ నుంచి చూసుకోండి, చాలా బాగుంది. ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్ రింగ్ రోడ్కి 2 కిలోమీటర్స్ లోపల ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ ఆఫీస్లో లొకేటెడ్ అయి ఉంది. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను కదా, వాళ్ళకి కాల్ చేయండి, లొకేషన్ వాట్సాప్లో షేర్ చేస్తారు. అండ్ ఈ కార్ అయితే చాలా నీట్గా ఉంది. పెట్రోల్ ఇంజన్ కార్ అండి. ఒకసారి టైర్స్ కూడా చెక్ చేసుకోండి, 70 to 80% ఉన్నాయి. మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు. చాలా తక్కువగా ఉన్నాయి స్క్రాచెస్, ఎక్కువగా అయితే లేవు. ఈ కార్ పైన అయితే ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. ఒకసారి మనం ఇంటీరియర్ చెక్ చేద్దాం దీన్ని. ఒక్కసారి మనం ఈ కార్లో ఇంటీరియర్ చూసుకున్నట్టయితే చాలా నీట్గా ఉంది. ఎందుకంటే షోరూమ్ ట్రాక్ కార్ కాబట్టి ఇంత బాగా మెయింటైన్ చేశారు. ఒకసారి చూసుకుంటే కొన్ని స్టీరింగ్ కంట్రోల్స్ కూడా మనకి కార్లో ఇచ్చేశారు. అండ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. ఏసీ కూడా చిల్డ్గా ఉంది. అండ్ ఇంటీరియర్ కూడా వెల్ మెయింటైన్ కార్ అనే చెప్పుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా మీరే, చాలా బాగుంది. 2021 మోడల్, చాలా నీట్గా ఉంది వెహికల్ అయితే. ఒకసారి మీటర్ రీడింగ్ కూడా చెక్ చేద్దాం. మీటర్ రీడింగ్ చూసుకోండి, 63,000 కిలోమీటర్స్ డ్రైవ్ అయిన ఓన్లీ 63,000 కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయింది. Genuine meter reading. ఈ కార్ ప్రైస్ వచ్చేసి 5,95,000 చెప్తున్నారండి. నెగోషియబుల్, ప్రైస్ తగ్గుతుంది. మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. ఒకసారి స్పేస్ కూడా చూసుకుందాం. చాలా స్పేషియస్గా ఉంది మనకి ఇదైతే. ఒకసారి చూసుకోండి, ఇది కూడా 5,95,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, ప్రైస్ తప్పకుండా తగ్గుతుంది. ఇంటీరియర్ ఎక్స్టీరియర్ మంచి కండిషన్లో ఉంది. ఇంకేమైనా ఈ కార్ పైన డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేసి చేయండి, లొకేషన్ షేర్ చేస్తారు. మన శ్రీ సాయి కార్స్లో ఇదే swift VXi కాకుండా swift డిజైర్లు, swift VXIలు and tourist vehicles, Baleno, i20, ఇట్లా మంచి మంచి కార్స్, ఈకోస్, ఇక్కడున్న కార్సే కాకుండా ఇంకా మంచి మంచి కార్స్ ఉన్నాయి మన దగ్గర. అండ్ ఆటోమేటిక్ కార్స్ కూడా ఉన్నాయి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, వాళ్ళకి ఒకసారి కాల్ చేసేసేయండి. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.